తంత్రాలని భయపెట్టిందండి పడి పడి.
సూర్యాపేట జిల్లా దాచరం గ్రామంలో అయితే మనకి గంగాదేవి temple అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు. మనం వెళ్ళే దారి కూడా ఒకసారి చూడండి ఎలా ఉందో. సో అడవి మధ్యలో ఉన్న ఈ గంగాదేవి temple అయితే మనం ఒకసారి విజిట్ చేసుకుందాం. చూడడానికి మాత్రం చాలా బాగుంది. ఒక పెద్ద మర్రి చెట్టు, మర్రి చెట్టు కింద పెద్ద పెద్ద ఊడలు, ఆ ఊడల మధ్యలో ఉన్న temple అయితే మనం చూసుకోవచ్చు. ఈ రోజు అయితే మనం దాచారం దగ్గరలో ఉన్న మన గంగాదేవమ్మ temple కి అయితే వచ్చినాం. సో ఇది మా ఫ్రెండు గణేష్ నాకు చెప్పిండు అన్నమాట ఈ గుడి గురించి. సో అక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు ఉంటుంది. ఆ మర్రి చెట్టు మధ్యలో ఊడలు ఉంటాయి. ఆ ఊడల మధ్యలోనే గుడి అయితే ఉంటుంది. ఆ గుడిలో మన గంగమ్మ తల్లి విగ్రహం కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి వెళ్ళి చూడు అంటే సో ఈరోజు అయితే నేను వచ్చిన. సో ఒక మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఒక పెద్ద మర్రి చెట్టు. ఆ మర్రి చెట్టు ఊడలే పెద్ద పెద్ద చెట్లుగా మారినాయి ఇక్కడ. సో మనకైతే ఇక్కడ ఏది తల్లి చెట్టు ఏది పిల్ల చెట్టు అని గుర్తుపట్టలేనంతగా అయితే మారిపోయినాయి. ఒక్కసారి మనం స్టార్టింగ్లో చూసుకుంటే సో గుడికి చూడండి, ఒక ద్వారణపాగాక కట్టినట్టే. సో గుడి చుట్టూ మన తీగలాగా అల్లుకున్నవి మన మర్రి ఏర్లు. సో మన మర్రి ఊడలు గుడికి తీగలాగానే ఒక చిక్కుడు తీగలాగా మొత్తం గుడి చుట్టూ అల్లేసినాయి. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, స్టార్టింగ్లో మనకి ఇక్కడ కనిపిస్తున్నది అయితే పోతురాజు. సో మనకు పోతురాజు ఎందుకు ఉండడం మనం వీడియోలో చాలా తెలుసుకున్నాం కదా. సో 100 మంది అక్కా చెల్లెలకు మన పోతురాజు కాపలాగా శివుని ఆజ్ఞ మేరకు అయితే మన పోతురాజు నిలవడం అయితే జరుగుతుంది. సో మన గంగమ్మ తల్లికి, ఎల్లమ్మ తల్లికి, మైసమ్మ తల్లికి, గండు మైసమ్మ తల్లికి, పోచమ్మ తల్లికి ఇలా 100 మంది దేవతలకు పోతురాజు ఒక్కడే తమ్ముడు కాబట్టి అది శివుని ఆజ్ఞ మేరకైతే సో అక్కలందరికీ వాళ్ళ ఎదురుగా కాపలాగా ఉండడం అయితే జరుగుతుంది మన పోతురాజు. సో ఫ్రెండ్స్, ఒక్కసారి అయితే మనం ఈ గుడిని చూసుకోవచ్చు. సో ఒక్కసారి మనం ఈ గుడిలో దేవతను చూసే ముందు ఒకసారి మనం గుడి బ్యాక్ సైడ్ వెళ్ళి ఆ పెద్ద మర్రి చెట్టుని అయితే చూసుకుందాం. సో మనం ఇట్లా పోదాం. మన గుడికి లెఫ్ట్ సైడ్లో కూడా ఇక్కడ చూసుకోవచ్చు, ఓ చిన్న విగ్రహం కూడా కనిపిస్తుంది మనకి ఇక్కడ. సో ఇది మల్లన్న స్వామి.
గుడికి ఎడమ భాగంలో ఉన్న మన గుడిని అయితే ఇక్కడ మల్లన్న స్వామిని అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇక్కడ మర్రి ఏరులు ఊడలను కూడా చూసుకోవచ్చు. సో ఒక పెద్ద మర్రి ఊడ చూడండి. సో అది చెట్టులాగానే మారిపోయింది అది. సో ఇటు సైడ్ కూడా ఊడలు ఉన్నాయి ఇక్కడ మనకు. సో ఒక పెద్ద మర్రి చెట్టు ఎంత పెద్దగా కొన్ని ఎకరాల వరకు విస్తీరిస్తుంది. మనం ఒకసారి గుడి వెనుక భాగంలో ఉన్న మర్రి ఊడలను కూడా అలాగే పెద్ద మర్రి చెట్టును కూడా చూసుకుందాం. ఒకసారి తల్లి మర్రి చెట్టును అయితే చూసుకుందాం మనం. సో ఇక్కడైతే కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది మనకు, తల్లి మర్రి చెట్టు ఏది పిల్ల మర్రి చెట్టు ఏది అని చెప్పేసి. సో పిల్ల మర్రియే తల్లి మర్రి అంతగా పెద్దగా మారిపోయినాయి అయితే. సో చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మీకు క్లారిటీగా ఇక్కడి నుంచి చూపిస్తా, క్లారిటీగా కనిపిస్తుంది. ఓకే, సో మధ్యలో ఉన్నదైతే తల్లి చెట్టు. సో ఇది ఇప్పుడు మనం చూసుకున్నదైతే తల్లి మర్రి చెట్టు. సో ఇవన్నీ పిల్ల ఊడలు పైన మనం చూసుకోవచ్చు పైనంగా. సో ఆ కొమ్మలకు ఊడలు వచ్చి ఇవి అవే తల్లి ఏర్లుగా మారిపోయినాయి చూసుకోవచ్చు మనం భూమిలకు ఏ విధంగా పోయినాయో. సో చూశారుగా ఫ్రెండ్స్, అసలు కొంచెం కూడా డిఫరెంట్ లేకుండా తల్లి ఏరుకు పిల్లల ఏరుకు డిఫరెన్స్ లేకుండా అంత పెద్దగా మారిపోయింది చెట్టు అయితే. ఒకసారి చుట్టూ కూడా మనం చూసుకున్నట్లయితే పెద్ద పెద్ద ఊడలను అయితే చూసుకోవచ్చు మనం కిందికి. సో ఇక్కడ దాదాపు కొంచెం ఫారెస్ట్ లానే ఉంది. సో ఈ గుడి అయితే మనకు చిలకల మధ్యలో ఉన్నది. సో ప్రతి ఆదివారం ఇక్కడ మన గంగమ్మ తల్లికి పూజ చేయడం కూడా జరుగుతుంది. సో ఈ ఊడలన్నీ మనకు గుడి చుట్టూ ఉన్న ఊడలు, ఇది గుడి చుట్టూ ఉన్న ఊడలు ఇవన్నీ మనకు ఒకసారి మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో మనకు కనిపిస్తున్నది గుడి, ఇగో ఈ ఊడలు ఇవన్నీ. ఒక్కటే మర్రి చెట్టు, ఆ మర్రి చెట్టు మాత్రం చాలా పెద్దగా అయిపోయి ఇంత పెద్దగా విస్తీరించింది మనకు ఇక్కడ.
చుట్టూ ఒక ద్వారణపాగాక మనం అల్లినట్టే ఈ ఊడల, ఈ మర్రి ఊడలు అయితే మనకు ఈ విధంగా అల్లుకున్నాయి మన గుడి చుట్టూ. సో ఇక్కడ గుడికి నైట్ టైంలో లైట్ కూడా అరేంజ్ చేయడం జరిగింది ఇక్కడ. సో గుడి మాత్రం చాలా బాగా కట్టారు. అడవిలో ఉన్నా కూడా గుడి మాత్రం చాలా బాగుంది. సో మనకు గంగమ్మ తల్లికి కుడివైపు భాగంలో ఉన్నది మన సోనమ్మ తల్లి. సో ఇక్కడ మనం సోనమ్మ తల్లిని కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. సో చూశారుగా ఫ్రెండ్స్, ఇది గుడి అయితే ఇలా ఉంది. ఒకసారి మనం గుడిలో ఉన్న మన గంగమ్మ తల్లిని కూడా ఒక్కసారి మనం చూసుకుందాం. మనం గుడిని అయితే ఇక్కడ చూసుకోవచ్చు, గుడి గోపురాన్ని. సో గుడి గోపురం హైట్లో అయితే మనకు పెద్ద పెద్ద కొమ్మలు ఉండడం జరిగింది. మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి ఆ కొమ్మల్ని అబ్జర్వ్ చేయండి, గుడికి ఏ విధంగా ఉన్నాయో. సో ఎంత వాన వచ్చినా కూడా గుడికి పైన చినుకులు పడినంతగా అంత చీకటిగా కమ్మేసిన ఈ మర్రి ఊడలైతే. సో మనం చూసుకున్నాం కదా. సో అమ్మవారికి కుడివైపు భాగంలో ఉన్నదైతే మన మల్లన్న స్వామి, సారీ ఎడమవైపులో ఉన్నది మల్లన్న స్వామి, కుడివైపులో ఉన్నదైతే మన సోనమ్మ తల్లి. సో అలాగే ఇక్కడ ఎదురుగా ఉన్నదైతే పోతురాజు. ఒకసారి మన గంగమ్మ తల్లి చూసుకుందాం. మన గంగమ్మ తల్లిని అయితే ఒకసారి మనం చూసుకుందాం ఇక్కడ. సో గుడికి ఎదురుగా ఇలా నిలబెట్టడం అయితే జరిగింది వీటిని. సో గుడికి అయితే తాళం వేయడం జరిగింది. కాకపోతే
మనం ఇంత దూరం ట్రావెల్ చేసుకుంటూ వచ్చి మన గంగమ్మ తల్లిని చూడకుండా పోతే బాగోదని చెప్పేసి మా ఫ్రెండ్కి కాల్ చేసి నేనైతే వాళ్ళ బాబాయ్ని ఇక్కడికి గుడి దగ్గరికి రమ్మని చెప్పాను. సో ఈయన పేరు రవి. సో వీళ్ళ పొలంలోనే గుడి అయితే కట్టుకున్నారు వీళ్ళు. సో నిత్యం పూజలు చేస్తూ అమ్మవారిని అయితే కొలవడం జరుగుతుంది వీళ్ళు. సో ఎవ్రీ సండే అమ్మవారికి దీపారాధన చేస్తూ పూజ చేసుకుంటారు. ప్రతి ఆదివారం కొబ్బరికాయలు కొడతారు. సో కొంతమంది ఈ ఊరి విలేజ్ వాళ్ళు కూడా చాలామంది ఇక్కడికి వచ్చి ఏటపోతులు కోయడం, కోళ్ళు కోసుకోవడం కానీ ఏదైనా చిన్న చిన్న ఈవెంట్లు ఉన్నప్పుడు వచ్చి ఇక్కడికి ఈ మన గంగమ్మ తల్లిని వేడుకోవడం అయితే జరుగుతుంది. సో ఎవ్రీ ఫెస్టివల్ కూడా మన గంగమ్మ తల్లి కాడికి వచ్చి కొబ్బరికాయ కొట్టిపోవడం అయితే జరుగుతుంది ఇక్కడ దాచారం ప్రజలైతే. సో ఒకసారి మనమైతే ఈ గంగమ్మ తల్లి ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు, ఎలా తీసుకొచ్చారు, ఎందుకు తీసుకొచ్చారు, దేనికోసం తీసుకొచ్చారు అనేది అయితే మనం డీటెయిల్స్ అయితే ఒకసారి మనం తెలుసుకుందాం. సో మనం ఒకసారి మన గంగమ్మ తల్లిని అయితే ఇక్కడ చూసుకుందాం. సో గిందాక మీకు క్లియర్గా కనిపించిందో లేదా. సో ఒక్కసారి మన గంగమ్మ తల్లి విగ్రహాన్ని అయితే చూడండి. సో ఈ విగ్రహాన్ని తీసుకొచ్చి పెట్టారు. సో కొన్ని సంవత్సరాల క్రితం ఈ విగ్రహాన్ని తీసుకొచ్చి పెట్టి ఇక్కడైతే అమ్మవారిని నిలపడం జరిగింది. సో దీని గురించి మనం అయితే ఒకసారి ఈ రవాణాని అడుగుతాం. అడిగి మనం ఈ గంగమ్మ తల్లి డీటెయిల్స్ అయితే ఒకసారి తెలుసుకుందాం మనం. హాయ్ అయినా రవాణా, ఒకప్పుడు మంచిగా జాతర జరిగిన గుడి ఇప్పుడు ఎందుకు ఇలా చాలామంది వేడుకోవడం అయితే ఆఫ్ చేశారు?
ఇక పట్టించుకుంటలేదంటే ఇది లోపట ఉంది అడవిలో, దీనికి దారి చక్కగా లేదు. అటు దాసారం నుంచి అటు దారి లేదు.
ఓకే.
అంతకుముందు ఇట్లా చాలా మించి పడి దారి ఉండే ఊకనే బండ్లగట్ట టైపులో. అయితే ఆ దారి ఇప్పుడు మన తెలంగాణ వచ్చినాక నీళ్ళు వచ్చినాయి, అన్ని పొలాలు చేసిర్రు, పత్తులు వచ్చినాయి. అప్పటి నుంచి బాట బంద్ అయిపోయింది. బంద్ అయిన కాంచి ఇంచి రస్తా అనేది బంద్ అయింది. అప్పుడు ఆత్మకూరు మండలానికి ఎవరైనా ఈ తండాల నుంచి అక్కడి నుంచి చాపలమ్మ దేవుని కాంచి అక్కడి నుంచి అంతా ఇక్కడికే ఇట్లనే పోయేది అన్నట్టు రహదారి.
ఓకే
ఆ రోడ్డు ఇప్పుడు డెవలప్ అయింది కాబట్టి ఇటు బాట బంద్ అయిపోయింది.
ఓకే ఓకే.
బంద్ అయినాక ఎక్కడెక్కడ వ్యవసాయాలు ఇక బాటలు లేకుండా చేసినాక ఇది లోపల కనుమరుగైపోయింది అన్నట్టు కొంచెం.
ఆహా.
అయితే ఏమైనా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇక అప్పుడప్పుడు ఎవరైనా ఫంక్షన్లు చేసినా పండగ ఏమైనా పక్కన పండగలు చేసినా ఆటలు కోసుకొని పోతారు. ఇక్కడ బోనాలు చెల్లిస్తారు. చుట్టుపక్కల బావులు ఉన్న వాళ్ళు, చెలకలు ఉన్న వాళ్ళు అందరూ ఏ పని చేసినా కొబ్బరికాయలు కొట్టుకుంటారు, దండం పెట్టుకుంటారు. వారం వారం ఈ దాసరా నుంచి కూడా పిల్లలు లేని వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి పుట్టకు ఇక్కడ పూజలు చేసి పోతారు.
ఓకే.
వాళ్ళు వస్తారు, పోతారు, చేస్తారు, అంతే ఇక వెళ్ళిపోతుంటారు అంతే. అంతే నమ్మకం కొంతమందికి ఉన్నది, గుడి దేవుని మీద నమ్మకం ఉంది. వాళ్ళ పనులు కూడా అవుతున్నాయి చేసుకున్న వాళ్ళు.
సో మీరు రెగ్యులర్గా ఎక్కడనే పూజ చేస్తారా అన్నమా?
మేము ఎప్పుడు ఇక్కడ లేచిన కాంచి సాయంత్రం వరకు ఈడనే ఉంటాం మేము ఎప్పుడు. ఇదంతా మాదే భూమి,
అంటే ఈ గుడి ప్లేస్ కూడా మీదేనా?
అంతా మాదే. అంటే మా ముగ్గురు అన్నదమ్ముల పొత్తులో ఉంది.
ఆహా. అంటే మీ తాతల కానించోటే ఉందా లేకపోతే?
తాతల కాంచే ఉంది,
తాతల కానించోనే ఉన్నది. అట్లా.
తాతల కాంచే ఉంది. మా మేనత్త భర్త చేసిందంటే ఇది గుడి temple కట్టింది, పోయిన భయన్న అనేట ఆయన.
ఆహా. కట్టిండు. ఆహా.
అంటే దీనికి ఒక చరిత్ర కూడా ఉందిలే గుడికి.
అదే ఏంటిదన్నది?
చరిత్ర అంటే ఈ బయన ఆయనకు పుట్టుకతోటే తల్లిదండ్రులు చనిపోయారు అన్నట్టు. తల్లిదండ్రులు చనిపోతే అప్పుడు ఆయన ఏం చేసిండంటే చిన్నతనంలోనే ఆవుల గిట్ట కాసేది. మా తాత పెంచి పెద్ద చేసిండు ఆయనని. మా తాతకు అప్పుడు 100 ఆవులు ఉండేదట ఈ ఆత్మకూరులే. 100 ఆవులు ఉండేదట. పెద్ద చెరువు ఉందిగా, పెద్ద చెరువు, ఆ పెద్ద చెరువులో 100 ఆవులు పండే గుండు ఉందట అలా. ఆ గుండు కింద ఆవుల వండబెట్టి ఆ నంద్యాలగూడెం రేగల గిట్ట మేపుతారు. మాకు 50 ఎకరాల భూమి ఉండేనట అప్పట్లో ఏ నంద్యాలగూడెంకి.
అదే అదే.
అయితే ఇక అట్లా మేపుకుంటా ఉండి ఇక ఆవు పాలు దాపిచ్చి పెంచి పెద్ద చేసిండు అన్నట్టు చిన్న పిల్లగాన్ని పట్టుకొని. ఇక మా తాతమ్మ అయితేంది, మా తాత అయితేంది.
అదే.
పెంచి పెద్ద చేసినాక అప్పుడు రేత్రి బడి అని చదువు వెళ్ళి కానీ దీపం కింద చదువు చెప్పేదట వీధి రోడ్లల్లో అప్పుడు వీధి దీపాల కింద. అప్పుడు కరెంటు కూడా లేదన్నట్టు అప్పట్లో. అయ్యా దీపాల వెలుతురులో చదువుకునేదట పలక గిట్ల ఇచ్చి.
అదే.
అది చదువుకునే అక్షరాలు నేర్చుకోవడం నేర్చుకున్నాడు ఆయన బయన అనేట ఆయన. ఆవుల కాడికి పోకుంటా పొద్దుకాల పోయి చదువు నేర్చుకున్నాడు చిన్నగా. చదువు నేర్చుకున్నాక అప్పుడు ఒక పిచ్చి బ్రహ్మయ్య అని ఆత్మకూరులో ఇప్పుడు చేపల నాయకుని దేవుని గుడి నిలబెట్టిన ఆయన, ఇప్పుడు ఆ సోనమ్మ నిలబెట్టిన ఆయన ఆయనట మంచి మాంత్రికుడు అట అప్పట్లో, మంచి సిద్ధుడు అన్నట్టు సాధకుడు. అయితే ఆయన దంట బట్టి ఇక ఆయన కొంత నేర్చుకున్నట మంత్రాలు తంత్రాలు ఎట్లా చేయటం ఏం సంగతి అని నేర్చుకున్నాక మంచి బలవంతుడు అయ్యిండు.
ఓకే.
బలవంతుడు అయినాక ఇప్పుడు మంచిగానే ఉండు పిల్లగాడు. ఇక ఎవరికి వేరే పిల్లని తెచ్చి ఇచ్చి మళ్ళీ నా దాంట్లో ఆస్తి కట్టిస్తా అని మా తాత మా ఆయన బిడ్డనే ఇచ్చి పెళ్లి చేసిండట ఆయనకు. పెళ్లి చేస్తే ఇక ఆయన కొద్దిగా అటు ఇటు చెడు ఇప్పుడు మంత్రాలు తంత్రాలు వచ్చినాయి ఇక చెడు తిరుగుడు తాగుడు వ్యసనాల పాలై మా మేనత్తను కొట్టుడు, మా ఇంట్లో కొట్టుడు, అది ఇది ఇబ్బందులు పెట్టిండట బాగా అప్పట్లో. ఇబ్బందులు పెట్టినాక ఆ ఇబ్బందులు తట్టుకోలేక అంతా ఇక మా తాత ఈ ఊరు నుంచి అంతా వదిలిపెట్టి వెళ్ళిపోయిండు. ఇక ఆ దొరల కాడికి పోయి అప్పుడు ఇక అదే వడ్లు బియ్యం ఆడుకొని జొన్నలు గిట్ట ఆడుకొని వెళ్ళిపోయిండు.
వేరే కాడికి వెళ్ళిపోయింది.
ఇక అంతా భూములు ఆవులు అన్నీ వదిలిపెట్టి. ఎప్పుడు నేను పుట్ట మా తాత చిన్నప్పుడు, మా నాయన చిన్నప్పట్లో
అదే అదే.
వెళ్ళిపోయినాక లాస్ట్కు మళ్ళీ ఇక వాళ్ళు ఇక ఆయన ఇక మా మేనత్తనే ఏనాడు సహించక ఇక ఆయన పిల్లలు పుట్టిన వాళ్ళని పుట్టినట్టునే కొట్టిండట, తిట్టిండట, కొంతమంది చంపిరు, కొంత అన్ని చికాకులు చికాకులు చేసి ఆగమైపోయిండు ఆయన. ఆగమైపోయినాక మా తాత మీద కూడా కొన్ని పంచాలు చేసిండు ఆయన. అంటే ఈ ఊర్లో వెళ్ళిపోక ముందుకు ఇప్పుడు అప్పుడు మంత్రాలు నేర్చుకొని ఈయన ఎక్కడనో కిష్టవతలనో ఆయన ఈ విగ్రహాన్ని తెచ్చిండట.
విగ్రహాన్ని అంటే స్వయంగా వెలిసింది కాదు ఇది.
ఆయనకు స్వయంగా వెలిసింది కాదు, ఎక్కడనో పట్టు తీసుకొచ్చిండు విగ్రహాన్ని.
అంటే మనం నిలుపుకున్న దేవత.
అయితే ఆయన గుర్రం మీద సవారీ చేసే గుర్రం ఉండేదట అప్పట్లో ఆయన. అప్పుడు బైకులు బండ్లు కార్లు ఇవన్నీ ఆడి వెనకట గుర్రం మీద తిరిగేదట ఆయన. ఆయన గుర్రం సప్పుడు ఏంటంటే అందరూ మన వెనకట దొర వస్తుంటే కనుక అందరు తలుపులు వేసుకొని భయం పెట్టుకున్నట్టు ఆయన చూసే ఒక గడగడ వణికి తలుపులు పెట్టుకునేదట అందరు. అంత పవర్ ఉండేదట భయం అనేట ఆయన.
ఓకే.
అట్లా ఆయన అయితే ఆయన విగ్రహాన్ని తీసుకొచ్చిండట. తీసుకొచ్చినాక ఇప్పుడు ఆ సోనమ్మ జాతర బాగా జరుగుతుందట అక్కడ అప్పట్లో. ఇప్పుడు తానంచర్ల దగ్గర ఎట్లా జరుగుతుందో అట్లా జరిగేదట ఆ సోనమ్మ కాడ అప్పట్లో.
ఓకే, తానంచర్ల గంగమ్మ.
మన ఏరియా మొత్తం అక్కడికే వచ్చేదట, గంపలన్నీ యాదవులే మొత్తం.
అదే.
ఆడ బండ్లు తిరిగే కార్యక్రమం కూడా ఉండేదట అప్పట్లో. అయితే ఏం చేసినట్టంటే ఈ విగ్రహాన్ని ఆంచాల తెలకుండా పట్టుకొచ్చి ఆ గుళ్ళే పెట్టిండట. ఇప్పుడు ఊళ్ళో ఉండే ఇప్పుడు సర్పంచ్ ఈరారెడ్డి ఇంటి అమ్మట అప్పుడు గుడి అక్కడ పాత గుడి ఆడ పెట్టి, ఇక ఇప్పుడు నేను దేవుని తీసుకొచ్చిన గంగమ్మని సవనమ్మని అందరూ ఒక్కడ ఉండరు కాబట్టి నాకు సగభాగం, మీ ఉప్పులలో సగభాగం అన్నాడట. నేను బొట్టు పెడతా, నాకు సగభాగం ఇవ్వాలి మీ హక్కులల్లో, మీరు సగభాగం తీసుకోవాలని పంచాయతీ పెట్టిండట మా తాత మీద. పెడితే ఇప్పుడు మా తాతలు అప్పుడు ముగ్గురు ఉన్నారట. ఏ నువ్వు ఆడపిల్లని ఇస్తే నీకు ఇంత అంత పైసలు ఇస్తాం, కట్నం ఇస్తాం, భూములు రాసిస్తాం, కానీ మా తాతల నుంచి దేవారిని నీకు ఎందుకు పంచిస్తామని కలబడ్డరట ఆడ. అది కలబడే పంచాయతీకి అది పెద్దగా అయ్యి ఇక ఆంచి అలిగి తీసుకొచ్చినట్టు ఈ అమ్మవారిని. ఈ అమ్మవారిని తీసుకొస్తుంటే ఆ ఊళ్ళో అప్పుడు మల్పేటలో అనే పెద్ద పటేన్లు ఉండేనట, ఇప్పటికున్నారు వాళ్ళు. ఆ తాతలు అప్పుడు బండి ఇస్తే మంచి టేక్ బండి, మంచి బియ్యం కూడా కట్ట ఉందిగా, ఆడకట్ట మీకు రాగానే ముక్కలు ముక్కలే ఇరిగిందట అమ్మవారి పవర్కు. ఇరిగిపోతే అప్పుడు ఏందో చింతపండు ఏందో మట్టి, రేగడి మట్టి, చర్ల మట్టి తెచ్చి కళ్ళకు ముఖానికి కట్టి తీసుకొచ్చినట మొత్తం అమ్మవారిని కట్టుబంది తీసి మంత్రాలతోటి తీసుకొచ్చి అవి ఆ గుండు అక్కడ గుండు ఉంది ఇక్కడ చెట్లకి, ఆ గుండ్లు సందన పెట్టిండు, రెండు గుండ్ల సందన పెట్టి బల్స్ కంప గిట్ట పెట్టిండు. ఇక పెట్టి అన్నీ చేసిండు. ఆడ పెట్టి గుడి తర్వాత నిమ్మలంగా గుడి కట్టిండు, చేసిండు. ఇక చేసి ఇక గుడి నిలుపుకుండు. ఇక వాళ్ళ కాడికి పోకుండా ఇక మాకు గొడవలు వచ్చి మా కుటుంబం విషయం కాబట్టి గొడవలు వచ్చి మా తాత అటు అటు ఉత్తరాది వెళ్ళిపోయిండు, బుధరాపేట, వరంగల్ డిస్టిక్. ఇంకా ఆయన వంశం మొత్తం ఈ దేవత వల్లనే చనిపోయిందని ఈ ఊళ్ళో ప్రచారం. మిమ్మల్ని కొట్టి తిట్టిండు, మిమ్మల్ని మంచిగా చూసుకోలేదు, ఆయన కుటుంబం కూడా చక్కగా లేదు, మంచోడు కాదు అది ఇది అని చెప్పి అమ్మవారి వల్లనే ఇట్లా అయిందని అన్నారు.
విన్నారుగా ఫ్రెండ్స్ మన రవాణా చెప్పిన స్టోరీ. సో ఆ విధంగా అయితే మన గుడి మన గంగమ్మ దేవతని అయితే అక్కడి నుంచి తీసుకురావడం జరిగింది. సో ఈ స్టోరీ ఇదంతా. నేను వచ్చే దారిలో అయితే దాసారం దగ్గర చాలా మందిని అడిగిన, సో గంగమ్మ తల్లి గుడికి ఎట్లా పోవాలి అది అని చెప్పేసి. సో గంగమ్మ తల్లి గుడి అంటే ఎవరికి తెలియదు, దీన్ని అయితే బయ్యన్న గుడి అని పిలుస్తారంట. సో మీరు ఎవరైనా రావాలి విజిట్ చేయాలనుకున్న వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు, నెక్స్ట్ అలాగే మీ కోరికలు తీర్చుకోవాలనుకున్న వాళ్ళు ఒకసారి వచ్చి మన గంగమ్మ తల్లి గుడిని అయితే విజిట్ చేసుకోండి ఒకసారి. సో విజిట్ చేసుకున్న తర్వాత దానికి ప్రతిఫలం ఎలా ఉంటుందో మీరే చూసుకోవచ్చు. సో బయ్యన్న గుడి అని చెప్పండి. సో దాసారం దగ్గరలో ఉంటుంది మనకు కట్టమించుని వస్తే.
దాసారంలో ఉంది ఇది కూడా temple కూడా.
దాసారం గంగదేమ్మే.
సో దాసారం గంగదేవమ్మంట. సో మా ఫ్రెండ్ నాకు విజిట్ చేసిండు, వాళ్ళ బాబాయ్ Ravi. So thank you friends.